సింహము మరియు కుందేలు. ఒక దట్టమైన అడవిలో ఒక బలమైన సింహం ఉండేది. అది ప్రతిరోజు వేటాడి ఏదో ఒక జంతువును తినేది. ఆ సింహం భయంతో అడవిలోని జంతువులన్నీ ఒక ఒప్పందానికి వచ్చాయి. మహారాజా, మీరు వేటాడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మాలో ఒకరం మేమే మీకు ఆహారంగా వస్తాము అని ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఒకరోజు ఆహారంగా వెళ్ళవలసిన వంతు ఒక చిన్న కుందేలుకు వచ్చింది. కుందేలు చాలా తెలివైనది. దానికి చనిపోవాలని లేదు. సింహాన్ని ఎలాగైనా ఓడించాలని నిర్ణయించుకుంది. అందుకే అది కావాలని చాలా ఆలస్యంగా సింహం దగ్గరకు బయలుదేరింది. కోపంతో ఆకలితో ఉన్న ఆ సింహం కుందేలు అంత ఆలస్యంగా రావడం చూసి కోపంతో గర్జించింది. ఎంత ధైర్యం నీకు, ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు అని అడిగింది. కుందేలు భయపడుతున్నట్టు నటిస్తూ, మహారాజా, నన్ను క్షమించండి. నేను వస్తున్న దారిలో నన్ను మీకంటే పెద్ద సింహం ఒకటి అడ్డుకుంది. ఈ అడవికి నేనే రాజును అని చెప్పి నన్ను తినడానికి ప్రయత్నించింది. నేను మా రాజుగారికి ఆహారంగా వెళ్తున్నానని చెప్పి బ్రతిమలాడితే మిమ్మల్ని చంపి రమ్మని పంపింది. ఆ మాట వినగానే సింహానికి విపరీతమైన కోపం వచ్చింది. ఏది, ఎక్కడుంది ఆ రెండో సింహం? నాకు దారి చూపించు అని గర్జించింది. కుందేలు తెలివిగా సింహాన్ని ఒక అడవిలోని ఒక లోతైన బావి వద్దకు తీసుకువెళ్ళింది. మహారాజా, ఆ దుర్మార్గుడు ఈ బావిలోనే దాక్కున్నాడు అని చూపించింది. సింహం కోపంగా బావిలోకి తొంగి చూసింది. లోపల నీటిలో దాని సొంత ప్రతిబింబం కనిపించింది. అది తన నీడ అని గ్రహించలేని సింహం లోపల నిజంగానే మరో సింహం ఉందని భ్రమపడింది. అదుగో నా శత్రువు అనుకుని ఆ రెండో సింహంపై దాడి చేయడానికి బిగ్గరగా అరుస్తూ బావిలోకి దూకింది. అంతే, సింహం బావిలో పడి మునిగి చనిపోయింది. ఇంకా అడవిలోని జంతువులన్నీ సంతోషంగా జీవించసాగాయి. నీతి: బలంతో సాధించలేనిది బుద్ధితో సాధించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.